కథలాపూర్ మండలం చింతకుంట గ్రామంలో ఘనంగా జరుగుతున్న భగవాన్ శ్రీ సత్యానంద మహర్షి ఆశ్రమ స్వర్ణోత్సవ వేడుకల్లో టీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. సందర్భంగా వేద పండితులు, పీఠాధిపతులు ఏనుగు మనోహర్ రెడ్డికి తీర్థ ప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. అనంతరం మనోహర్ రెడ్డి మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యానంద మహర్షి ఆశ్రమ స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్న చింతకుంట గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం గుమయ్య, దేవేందర్, మాజీ ఎంపీటీసీ రమేష్ గౌడ్, తిరుపతి రెడ్డి, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
దానాలు, ధర్మాలు, యాత్ర పెట్టుకుంటాం. వడ్డాణం అన్నమాట నడుంక వేసుకుంటాం. ఏమంటే బంగారం సర్వభూతాని, సర్వజీవరాశులు నాలోనే ఉన్నాయి. నచాహం తేష్వస్థిత. అలాగే ఇక్కడ కూడా రకరకాలైన జీవరాశులు ఉన్నాయి, జడమైన వస్తువులు ఉన్నాయి, చైతన్యవంతమైన జీవరాశులు.
మహర్షి ఆశ్రమ కార్యక్రమంలో స్వర్ణోత్సవంలో ఈ చింతకుంట గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఇంత పీఠాధిపతులు, గురుగారులు వీళ్ళందరి సమక్షంలో హిందూ ధార్మిక సంస్థ అంటే మనంతా హిందూ భక్తులంగా ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇక్కడికి రావడానికి వచ్చినందుకు ముఖ్యంగా వీళ్ళందరి సమక్షంలో మీ అందరి సమక్షంలో ధన్యుడిగా భావిస్తున్నాను. ఎందుకంటే రెండు విషయాలు, నిన్న ఈ కార్యక్రమంలో రమ్మనంటే ఇక్కడికి వచ్చే వరకు ఇంత బ్రహ్మాండంగా, ఇంత ఆధ్యాత్మికంగా, ఇంత సాంస్కృతిక సంప్రదాయంగా ఇక్కడ ఇంత కార్యక్రమం ఉండాలని నేను ఇక్కడికి వచ్చే వరకు కూడా ఊహించుకోలేదు. ఈ కార్యక్రమంలో ఏర్పాట్లు చేసిన, ఏర్పాటుకు భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క హోదాలు ఒక్కొక్క కార్యక్రమాలు చేసిన అందరికీ నా మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను. నిన్నగాక మొన్న నిన్ననే అయ్యగారు మన సంతోషం, నిన్ననే కుంభమేళ పోయొచ్చా. అక్కడ వాతావరణం చూస్తూ ఉంటే అసలు భారతదేశంలో రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా మాట్లాడుకుందాం దయచేసి. ఒక హిందువుగా పుట్టినందుకు, హిందువుగా పెరుగుతున్నందుకు, హిందువుగా రేపు చచ్చిపోతున్నందుకు ఎంత గర్వంగా, గౌరవంగా, ధైర్యంగా ఒక సంతోషాన్ని నాకు ఇస్తుంది అని భగవంతుని అనుకున్నా.
ఎక్కడ లేదు ప్రపంచ ఏ మతంలోని పాశ్చాత్య నాగరికత. రాబోయే తరాలకు ప్రతి మూలం మన హిందూ సంస్కృతి సంప్రదాయం సైన్స్ కు సంబంధం ఉంది.